అదే విధంగా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష విద్యుత్తు గురించి విద్యుత్ వినియోగం గురించి దేశంలోనే తెలంగాణ మొదటి స్థానాన్ని సాధించిందని పదే పదే ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది అధ్యక్ష వినటోడు చెప్పటోడు అయినా వినటోన్ కింతనైనా ఉండాలని చెవిటి శవులు వేసుకొని వాళ్ళు చెప్పొచ్చు విద్యుత్తు తలసరి వినియోగంలో తెలంగాణకు మొదటి స్థానం లేదు అధ్యక్ష పచ్చ అబద్దాలు చెప్పి బ్రతకాలని చూస్తున్నారు అబద్దాల పునాదుల మీద ఏర్పడ్డ పార్టీ అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన పార్టీ అబద్ధాల పునాదుల మీదనే పరిపాలన సాగించిన పార్టీ ఈరోజు ప్రతిపక్షంలో కూడా మళ్ళీ అబద్ధాలనే నమ్ముకొని అబద్దాలలోనే ప్రాతిపదికన ఇంకా ప్రజల్ని మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తారు అధ్యక్ష వాస్తవంగా కేంద్ర విద్యుత్ శాఖ ఆధ్వర్యంలోని సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ వార్షిక నివేదిక రెండు వేల ఇరవై మూడు ప్రకారము తెలంగాణ రాష్ట్రం విద్యుత్ తలసరి వినియోగంలో పదవ స్థానంలో ఉంది అధ్యక్ష మొదటి స్థానానికి పదవ స్థానానికి ఎంత తేడా ఉంది అధ్యక్ష ఇవాళ రాష్ట్రాలే కాదు యూనియన్ టెరిటరీస్ కూడా ఒకవేళ చెప్పమంటే నేను చెప్తా అధ్యక్ష మొట్టమొదటి దాద్రా అండ్ నగరీ హవేలీ పన్నెండు వేల పన్నెండు వేల రెండు వందల యాభై యూనిట్లతో మొదటి స్థానంలో ఉంటే డయ్యూ డామన్ ఐదు వేల తొమ్మిది వందల పద్నాలుగు యూనిట్ల రెండవ స్థానంలో ఉంది అధ్యక్ష రాష్ట్రాలను తీసుకుంటే గోవా పంజాబ్ ఒడిస్సా గుజరాత్ ఛత్తీస్గఢ్ హర్యానా పుదుచ్చేరి తర్వాత తెలంగాణ రాష్ట్రం ఉంది అధ్యక్ష తలసరి విద్యుత్ వినియోగంలో తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలో లేదు వాళ్ళు అబద్ధాలు చెప్పినట్టుగా తలసరి విద్యుత్ వినియోగంలో పదవ స్థానంలో ఉంది ఇప్పటికైనా అబద్ధాలు చెప్పడం మానాల్సిందిగా ఆ పక్ష సభ్యులకు చెప్తున్నా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఈరోజు మేము నీళ్ళు ఇచ్చాం నీళ్ళు ఇచ్చామని చెప్పుకుంటారు అధ్యక్ష కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తే కాళ్ళ ద్వారా నీళ్లు బారితే ఎక్కడైనా పంపు సెట్లు పెరుగుతాయి అధ్యక్ష మీరు చెప్పండి కాలువల ద్వారా మన పొలాలకి నీళ్ళు ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం అందించి ఉంటే కాలువల ద్వారా ప్రతి ఎకరాకు కోటి ఎకరాలకు నీళ్లు వచ్చి ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు దాదాపుగా వారి లెక్కల ప్రకారం పంతొమ్మిది లక్షల పంపు సెట్లతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఇవాళ ఇరవై తొమ్మిది రాష్ట్ర ఇరవై తొమ్మిది లక్షల పంపు సెట్లకు తెలంగాణ పెరిగిందంటే కాలువల ద్వారా నీళ్ళు ఇచ్చినము లక్షల కోట్ల రూపాయల ఖర్చు పెట్టినము కాళేశ్వరంతో కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చినామని చెప్పి వాళ్ళు చెబుతున్న కల్పిస్తున్న ప్రచారము శుద్ధ అబద్ధమైన సంగతి మీ ద్వారా ఈరోజు తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్న అధ్యక్ష నిజంగానే మీరు ఎక్కడి నుంచి అయితే వచ్చిరో నేను ఎక్కడి నుంచి అయితే వచ్చినో మన కొడంగల్ తాండూరు వికారాబాద్ పరిగి చేవెళ్ళ వరకు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పూర్తి చేసి పది సంవత్సరాలలో మన ప్రాంతానికి చివరి ఎకరాకు నీళ్ళు ఇచ్చి ఉంటే బోరు మోటార్ల మీద కాలిపోయే మోటార్ల మీద పేలిపోయే ట్రాన్స్ఫార్మర్ల మీద ఈ ప్రభుత్వం చెప్పే అబద్ధాల మీద మన ప్రాంత రైతులు బ్రతకాల్సిన అవసరం ఉండేనా అధ్యక్ష